సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఇరవై ఎనిమిదో ward Congress party municipal councillor అభ్యర్థి మాసం లక్ష్మీ రత్నాకర్ ఇంటింట ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఎనిమిదో వార్డు మున్సిపల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి చేసి చూపిస్తానని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది గనుక మన వార్డులో ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం నుండి నిధులు తెచ్చుకొని మన వార్డును అభివృద్ధి చేసుకోవచ్చని, నన్ను ఆశీర్వదించి చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పనులైనా
మూడో బ్యాలెట్ నెంబర్ కేసి అఖండ మేయర్ మూడో బ్యాలెట్ నెంబర్ కేసి అఖండ మేయర్తో గెలిపించగలరని కంపల్సరీ
విధంగా ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరు మీ ఓటు అమూల్యమైన ఓటు వేసి మన అభివృద్ధి అనేది జరిగేది మన ఈ కాంగ్రెస్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని కోరుతున్నాం.
అభివృద్ధికి ఓటు మీద వేసి, చేతి గుర్తు మీద వేసి ప్రభుత్వానికి ఓటేద్దాం, అభివృద్ధికి బాటేద్దాం.
అభివృద్ధి మేము పోతాం.
మొండితనాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ప్రభుత్వ పథకాల అమలులో అలసత్వం, నిర్లక్ష్యం.
కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇరవై ఎనిమిది వార్డు ఓటర్ దేవుళ్ళారా, ఒక్కసారి మాకు అనగా మాసం లక్ష్మీ రత్నాకర్ గారులకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా మేము పేరు పేరున ప్రతి ఒక్క ఓటర్ దేవుళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి మనకున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి మన ప్రభుత్వం ఇప్పుడు మా ఇరవై ఎనిమిది వార్డు కౌన్సిలర్గా మమ్మల్ని గెలిపించినట్లయితే ప్రభుత్వం మనది కాబట్టి మౌలిక సమస్యలైనటువంటి మురుగునీటి సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, వీధి దీపాల సమస్యలు కావచ్చు, ఇంకా ఇతరత్ర పెన్షన్లు కావచ్చు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఇంకా కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకు వచ్చి మేము గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మన సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి కేకే మహేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సంగీతం శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకొచ్చి, అదేవిధంగా పట్టణాధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు ముందుండి వాటి యొక్క పరిష్కార దిశగా అడుగులు వేస్తామని, మీరు నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి విజయపథాన నిలుస్తారని మేము మా తరఫున మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మనకు ఈ ఇరవై ఎనిమిదో వార్డులో ఇంతటి బ్రహ్మరథాన్ని పడుతున్న విజయకేతనం ఎగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ ఇరవై ఎనిమిదో వార్డు మన జనాలకు ఇంత ఆశీర్వాదం ఇస్తున్న జనాలకు ఇలాంటి ఇలాంటి ఇదే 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 దూకుడుగా ముందుకు పోయి విజయకేతనం ఎగిస్తానని చెబుతూ, ఇందులో ఎందుకంటే మనము ఇరవై ఎనిమిదో వార్డు ఇక్కడ మనం కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని సభ్యురాల్ని మనం గెలిపిస్తే ఉన్న సమస్యలను అన్ని సాల్వ్ చేసుకుంటూ మన అందరికీ అవకాశం ఇస్తుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.